ఈరోజు రెండు సీట్ల యొక్క నామినేషన్ని దెందులూరు నియోజకవర్గం తరఫున ముచ్చటగా మూడోసారి అసెంబ్లీకి వెళ్ళడం కోసం నామినేషన్ని దాఖలు చేయడం పూర్తయింది ప్రజల యొక్క అభిమానం మధ్య మరి ఇంత పెద్ద ఎత్తున నియోజకవర్గం నలుమూల నుండి జిల్లా వ్యాప్తంగా వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ పార్టీ యొక్క నాయకులకు కార్యకర్తలకు ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నా మీ అందరి యొక్క ఆశీస్సులతో తప్పనిసరిగా మంచి విజయాన్ని నమోదు చేస్తాననేటువంటి ధైర్యం ఈరోజు నామినేషన్ రోజే ప్రజలు కల్పించినందుకు దీంట్లో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నా యొక్క అభినందన తెలియజేసుకుంటాను నియోజకవర్గం అంతా కూడా ఈనాడు అస్తవ్యస్తంగా తయారైంది నేనున్నప్పుడు ప్రతి గ్రామంలోనూ ఎనభై నుండి తొంభై శాతం వరకు కూడా రోడ్లన్నీ సిమెంట్ రోడ్లుగా డ్రైనేజీ వ్యవస్థని ఆధునీకరించడం పూర్తి చేశాను ప్రధానమైనటువంటి రహదారి పెదపాడు రోడ్డు ఒక పోలవరం ప్రాజెక్టు కట్టినట్లుగా ఐదేళ్లుగా పోస్తూనే ఉన్నారు విజయారాయ్ రోడ్డు కూడా సేమ్ అదేటువంటి పరిస్థితి నేను జంగారెడ్డిగూడెం పోశాను పోసాను ఏదో కాస్తంత గోసగుడ్డానికి పోయడానికి ఎన్నల పట్టిందో మీరు కూడా చూశారు ముఖ్యంగా పోలవరం ఎక్కడ ఉన్నటువంటి పోలవరం అక్కడే మిగిలిపోయింది నియోజకవర్గంలో అప్లాండ్ కానీ డెల్టా అనేది లేకుండా అన్ని గ్రామాలకి సాగునీరు త్రాగునీరు ఏర్పాటు చేయటం మా ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం అన్ని గ్రామాలు అంటే కూచింపూడు కావచ్చు న్యాయంపల్లి కావచ్చు పెదవికి కావచ్చు కవకుంట్లో కొంత పార్టీ కావచ్చు జగన్నాథపురం కావచ్చు జ్ఞానేశ్వరపురం కావచ్చు ఇలాంటి కొన్ని గ్రామాలు కనీసం డ్రింకింగ్ వాటర్ కూడా వేయాలంటే కొన్ని కిలోమీటర్లో పైప్లైన్ వేసి కానీ నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి అలాంటి గ్రామాలన్నింటినీ కూడా పోలవరం పరిధిలోకి తీసుకుని వచ్చి చింతలపూడి ద్వారా కానీ లిఫ్ట్ ద్వారా కానీ అన్ని గ్రామాలకి కూడా సాగునీరు తాగునీరు ఇవ్వటం మా ప్రభుత్వం అంటే మా ఉమ్మడి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం దాంతోపాటు ఈనాడు గోసిగుడ్డ లాంటి స్థలాలు ఇచ్చి మరి ఎవరికి కూడా ఏ పూర్తి అవ్వకుండా మౌలిక వసతులు ప్రధానంగా మౌలిక వసతులు పూర్తి చేయకపోతే ఆ కాలనీలు అభివృద్ధి చెందవు అలాంటి కాలనీలు లో లెవెల్లో ఉండిపోయినటువంటి ఏమైతే కాలనీలు తీశారో వాటిలన్నింటినీ కూడా మరి ఉన్నటువంటి స్థలాలను పెంచి వాళ్ళకి కన్వీనియంట్గా ఉండే విధంగా రేపు మా ప్రభుత్వంలో ఏర్పాటు చేస్తాం ఇల్లు లేనటువంటి ఏ పేదవాడు నియోజకవర్గంలో ఉండకూడదనేటువంటి సిద్ధాంతంతో మా మూడు పార్టీలు కలిసి ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదే కాదు ప్రతి వాడికి నాకంటే చిన్నవాడికి ఒక